మొదటి దినవృత్తాంతములు 5వ అధ్యాయము 18వ వచనం దయచేసి చదవండి. మొదటి దినవృత్తాంతములు 5వ అధ్యాయం 18వ వచనం మొదటి భాగం మాత్రం చదవండి.
రూబేనీయుల్లోను గాదీయుల్లోను మనష్షే అర్ధగోత్రము వారిలోను బల్లెమును ఖడ్గమును ధరించుటకును అంబులు వేయుటకును నేర్చిన వారు యుద్ధమందు నేర్పరులై.
యుద్ధమందు నేర్పరులై. యుద్ధమందు నేర్పరులు ఏమిటి? యుద్ధమందు నేర్పరులు అదే వచనం రాయబడింది. రూబేనులోను గాదేనులోను మనిషి అద్దగోతం వారిలోను బల్లెమును ఖడ్గమును ధరించుటకు అంబులు వేయుటకును నేర్చిన వారు. యుద్ధమందు నేర్పరులై నేర్చిన వారు. ఇక్కడ నేర్చిన వారు అంటే నేర్చుకున్నవారు. దేవుడు వారికి విజయం ఇస్తే మనం చూస్తాం కమింగ్ డేస్లో ఎలా విజయం ఇస్తాడో. అయితే వీళ్ళెవరు అంటే అక్కడ రాయబడింది, ఏమని రాయబడింది? ఆ బల్లెమును ఖడ్గమును ధరించుటకు అంబులు వేయుటకును నేర్చిన వారు. అంబులు వేయుటకు లేదా యుద్ధముందు నిలబడడానికి, ఆ విధంగా ఖడ్గము ధరించడానికి, బల్లెం వేయడానికి నేర్చిన వారు లేదా నేర్చుకున్నవారు అందుకోసం అంటాడు నేర్పరులు. నేర్పరులు. సోదరుడ సహోదరి, మనము దేవుడు మనకు అప్పగించిన పని అది ఏదైనా కావచ్చు. దేవుడు మనకు అప్పగించిన పని చేయడానికి నేర్పరితనము మనము కలిగి ఉండాలి, లేదా నేర్పరితనాన్ని నేర్చుకోవాలి. దేవుడు మనకిచ్చిన ఏ పనైనా సరే జ్ఞాపకం ఉంచుకోవాలి, మనము నేర్పరితనాన్ని నేర్చుకోవాలి. అందుకోసమని నేర్చినవారు అన్నాడు, అంటే నేర్చుకున్నవారు. కాబట్టి అది ఏదైనా కావచ్చు. అది నీ ఉద్యోగంలో నీవు నేర్పరితనం సంపాదించాలి, నీ వ్యాపారంలో నీవు నేర్పరితనం సంపాదించాలి, నువ్వు చేసే పనిలో అది ఏదైనా కావచ్చు నేర్పరితనం. అలానే చదువులో నేర్పరితనం. అంతే తప్ప ఇదేదో నువ్వు ఏం చేయకుండా సోమరులాగుండి దున్నపోతులాగా తిని పండుకొని నేను వెళ్ళి ఎగ్జామ్ రాసి వస్తాను, దేవుడు అద్భుతం చేస్తాడంటే దేవుడు అలా చెప్పట్లేదు. దేవుడు చేయలేడంటే చేయగలడు, కానీ ఆయన చేయడు. ఎందుకు చేయడంటే ఆయన ఒక విధానం ప్రకారం పనిచేస్తాడు. దేవుడు ఎప్పుడూ ఒక విధానం ప్రకారం పనిచేస్తాడు. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని విధానాన్ని మనం తెలుసుకోకపోతే నాస్తికులైపోతాం. దేవుడు లేదు, దయ్యం లేదంటాం. ఎందుకంటే ఎందుకు ఇలా జరిగింది అనిపిస్తుంది. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ చదువులో, నీ పనిలో, నువ్వు చేసే వృత్తి విద్యలో ఏదైనా కావచ్చు, నేర్పరితనం అనగా పని నేర్చుకోవాలి. వీరు నేర్చుకున్నవారు, పని నేర్చుకున్నవారు. వింటున్నారండి? పని నేర్చుకున్నవారు. కాబట్టి చాలాసార్లు ఇలా అంటారు, ఏమిటంటే, అన్న నాకు పని దొరకట్లేదన్నా, నాకు పని దొరకట్లేదు. ఎందుకు పని దొరకట్లేదు? ఒకటేమో పని దొరకదంటారు, రెండేమో దొరికిన పని తీసేశారు. అన్న ఉద్యోగం పోయిందన్న ప్రార్థన చేయండి, ఉద్యోగం పోయింది ప్రార్థన చేయండి, వ్యాపారం దివాలెత్తింది ప్రార్థన చేయండి, మొత్తం నిండా మునిగాను నెత్తి మీద గొడ్డేసుకుని తిరుగుతున్నాను ప్రార్థన చేయండి. Okay, no problem. అయితే ప్రార్థన చేయడానికి ప్రాబ్లం లేదు. అయితే నీకు ఉద్యోగం దొరకపోవడానికి కారణం తెలుసా? నీవు పని నేర్చుకోలేదు కాబట్టి, నేర్పరితనం సంపాదించలే. నీకు ఉద్యోగం పీకేయడానికి కారణం తెలుసా? నీకు ఉద్యోగంలో లేదా పనిలో నేర్పరితనం లేదు. ఎప్పుడు చూసి నేను బాసుని తిట్టడము, ఎందుకంటే అట్లా అంటాడు, ఎందుకు అట్లా మాట్లాడతాడు, ఎందుకు నిష్ఠూర పడతాడు, ఎప్పుడు బాసును తిట్టాడు అన్నాడు అనే దాంట్లోనే దృష్టి పెట్టావు. కానీ నీకు ఇచ్చిన పని లేదా నీవు కలిగి ఉన్న పనిలో నేర్పరితనము సంపాదించాలి, నా పనిలో నేను ప్రొఫెషన్గా తయారవ్వాలి అని ఎప్పుడు అనుకోలే, దాని మీద పని చేయలే, దాని మీద పని చేయలే. సోదరుడ సహోదరి, మనము మనకిచ్చిన పనిలో నేర్పరితనము కలిగి ఉండాలి. ముఖ్యంగా దేవుని అడగాలి, అయ్యా ఈ పని నేను చేస్తున్నాను, ఈ పనిలో నాకు నేర్పరితనం అనుగ్రహించు, చక్కగా పని నేర్చుకోవడానికి సహాయం చేయి. కాబట్టి నేను పని నేర్చుకోవాలి అనుకుంటున్నాను, అలానే పని నేర్చుకోవాలనే శ్రద్ధ నీకు ఉండాలి. చూడు, బైబిల్ ఒక మాట చదువుదాం. సామెతలు 22:29 వచనం. సామెతలు 22:29 వచనం.
తన పనిలో నిపుణత గలవానిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిల్చును.
తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుట నిలబడ. నీ పనిలో నువ్వు కానీ స్కిల్ఫుల్నెస్, నైపుణ్యతను సంపాదించావా, నీ బాస్ కాదు, నీ బాస్ బాస్ పిలుస్తాడు. వింటున్నారండి? నిన్ను వదులుకోరు ఎవరు. నిన్ను వదులుకుంటున్నారంటే అర్థం ఏమిటంటే నీకు ఆ గ్రిప్ లేదంటే నువ్వు సంపాదించిన పనిలో నీ బాస్ నీ బాస్ పిలుస్తాడు. ఎందుకంటే ఎవరినైనా తీయండి కానీ ఈయన మాత్రము తీబాకండి, ఇతను అవసరము, ఈమె అవసరము, ఈమె ఇక్కడ ఉండాలి. కాబట్టి బైబిల్ చెప్తుంది ఏమని? తన పనులు నిపుణత గలవానిని చూచితివా. నైపుణ్యత. దేవుని బిడ్డ, మనకి ఏ పనే ఇవ్వని మనం ఆ పనిలో ఏం చేయాలి? గట్టి చెప్పండి. అంతే, బాగా నేర్చుకోవాలి, బాగా నేర్చుకోవాలి. ఏ పని అప్పగించినా నీకు ఉద్యోగం, ఏ ఉద్యోగమైనా ఏదైనా కావచ్చు, నువ్వు ఆఫీసర్ కావచ్చు, క్లర్క్ కావచ్చు, ప్యూన్ కావచ్చు, చక్కగా పని నేర్చుకో, పని మీద శ్రద్ధ పెట్టు, పని మీద శ్రద్ధ పెట్టు. పనిలో నీలాగా చేసేవారు లేకుండా ఉండాలి, అంతగా నువ్వు నేర్చుకోవాలి.
శ్రద్ధ దాని మీద ఉంటే మనకు వస్తుంది. కాబట్టి మనము గొప్పవారిగా అవ్వాలన్నా, లోకంలో ఎదగాలన్నా, ఉన్నతమైన స్థితికి వెళ్ళాలన్నా ఇది కామన్గా కూడా వర్తిస్తుంది. నైపుణ్యత సంపాదించాలి. ఒక వాయిద్యం వాయిస్తే నీలాగా వాయించేవాడు ఉండకూడదు, ఒక పాట పాడితే నీలాగా పాట పాడి ఉండకూడదు, ఒక ఉద్యోగం చేస్తే నీలాగా ఉద్యోగం చేసేవాడు ఉండకూడదు, ఒక వ్యాపారం చేస్తే నీలా కష్టపడేవాడు ఉండకూడదు. ఏం కష్టపడతాడన్నా, అబ్బబ్బబ్బా, ఉదయం 4 లేచి ఎంత కష్టజీవి అన్నా, అలానే ఎంత నమ్మకస్తుడన్నా, బాబ్బా ఒకసారి పని అప్పగించామా వదలడు అంతే, ఆ పనిలో అలా ఉండిపోతాడంతే. ఎక్కడైనా ఉండు నువ్వు, ఈ దేశంలో ఉండు, ఇంకో దేశంలో ఉండు, ఎక్కడైనా ఉండు, పని ఇచ్చాడా పని మీద గ్రిప్పు సంపాదించు అంతే. పని గురించి ఆలోచించు, పని మీద ఉండు అంతే. ఎలా నేను నైపుణ్యం సంపాదించాలి, ఎలా నేను ఇంకా ఇంకా బాగా చేయాలి, ఇంకా బెటర్, ఇంకా బెటర్. అప్పుడు నిన్నెవరు వదలరు, ఎంత వ్యతిరేకులకు వదలరు, ఎందుకంటే నీవు అవసరం కాబట్టి. కాబట్టి సోదరుడ సహోదరి, పనిలో సామర్థ్యం లేదా నైపుణ్యత సంపాదించు. అలా యవన బిడ్డలు, మీకు చాలా భవిష్యత్తు ఉంది. యవన బిడ్డలు అందరూ మీకు ఏ పని అప్పగించినా నైపుణ్యత సంపాదించండి. నేను అంతే, మా ప్రిన్సిపల్ పిచ్చాడు, ఆడ వదిలేసి రోడ్ల మీద తిరుగుతాడు, ఏమన్నా గాడిదలు కాద్దామనే, లేదా ఊడ్చేవాడు లేకపోతే ఊడుద్దామనే. నీకు ఇచ్చిన పని నువ్వు చదవాలి, నువ్వు చదువులో పట్టు సంపాదించాలి. సబ్జెక్ట్ రావట్లేదు, ఏం చేయాలా? మళ్ళా చదువు, మళ్ళా చదువు, మళ్ళా చదువు. ఒకడికి ఒకసారికి రావచ్చు, ఇంకొకడికి 4 సార్లకు రావచ్చు, అంతే తేడా. నువ్వు సంపాదించగలుగుతావు, నువ్వు ర్యాంక్ వస్తుంది. రాదు అనబాకు, నువ్వు నైపుణ్యం ముందు దేవుని అడుగు, అయ్యా నాకు ఈ పని కష్టం ఉంది, ఈ ఫిజిక్స్ కష్టం ఉంది, ఈ మ్యాథ్స్ కష్టం ఉంది, ఈ సబ్జెక్ట్ కష్టంగా ఉంది, లేదా ఈ టెక్నికల్ స్కిల్ కష్టంగా ఉంది, ఈ ఆఫీసులో నాకు ఇచ్చిన ఈ కంప్యూటర్ కోర్సు ఇది చేయలేకపోతున్నాను, ఇది నా కష్టమైన కోర్సు అని దేవుని అడుగు ప్రార్థనలో. ప్రభు నీ జ్ఞానం ఇస్తాడు. అయితే నీకు శ్రద్ధ ఉంటే నీవు నైపుణ్యత సంపాదిస్తావు.